రెండు వేల ఒకటిలో వచ్చిన ఈ అందమైన ప్రేమ కథ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా యువతను ఎక్కువ ఆకర్షించింది ఈ సినిమా. Uday Kiran హీరోగా నటించిన Manasantha Nuvve సినిమా అప్పట్లో ఓ సెన్సేషన్ అనే చెప్పాలి. విఎన్ ఆదిత్య దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో పాటలు కూడా సూపర్ హిట్ గా నిలిచాయి. ఈ సినిమాకు ఆర్పి పట్నాయక్ సంగీతం అందించారు. ఇండస్ట్రీలో వచ్చిన ప్రేమ కథల్లో చాలా సినిమాలు ప్రేక్షకుల మనసు తాకాయి. వాటిలో Manasantha Nuvve సినిమా ముందు వరుసలో ఉంటుంది. రెండు వేల ఒకటిలో వచ్చిన ఈ అందమైన ప్రేమ కథ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమాలో పాటలు కూడా సూపర్ హిట్ గా నిలిచాయి. ఇప్పటికీ ఈ సినిమా పాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ సినిమాలో హీరోయిన్ గా నటించింది రీమా సేన్. మోడల్ గా కెరీర్ ప్రారంభించిన ఈ చిన్నది తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో సినిమాలు చేసి మెప్పించింది. తెలుగులో రీమా సేన్ చిత్రం మనసంతా నువ్వే, అదృష్టం, బావ నచ్చాడు, నీతో వస్తా సినిమాల్లో నటిగా మెప్పించింది. తమిళ్లో చాలా సినిమాల్లో నటించింది. హిందీలోనూ మెరిసింది. ఇదిలా ఉంటే రీమా సేన్ ఇప్పుడు ఎలా ఉంది, ఎక్కడ ఉంది అని చాలా మంది నెటిజన్స్ వెతుకుతున్నారు. పెళ్లి తర్వాత రీమా సేన్ సినిమాలకు గుడ్ బై చెప్పింది. వ్యాపారవేత్త శివ్ కిరణ్ సింగ్ ను రెండు వేల పన్నెండులో వివాహం చేసుకుంది. ఆమె రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై రెండున వారి మొదటి బిడ్డ రుద్రవీర్కు జన్మించింది. అప్పటి నుంచి సినిమాలకు దూరంగా ఉంటుంది. సినిమాలు చేయకున్నా సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. తన ఫ్యామిలీ ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఈ అమ్మడు ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. తాజాగా రీమా సేన్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి.